అంతర్గతంగా జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ నేతలతో కోర్ టీంతో నిర్వహించిన సమీక్షా సమావేశంలో ఓటమి మీద అయితే చర్చ జరిగిందట. ఇది స్వయంగా పేర్ని నాని గారు ఒప్పుకున్నారు. తాజాగా ఒక మీడియా ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన ఆయన మాట్లాడిన మాట ఇదే. ఎందుకు ఓటమి పాలయ్యామని మాట్లాడుకున్నాం, కాకపోతే ఈ పార్టీ అంతర్గత రహస్యాలు అవి మా సీక్రెట్స్, అవి బయటికి చెప్పాల్సిన పని లేదు అనేది ఆయన ఓపెన్గా చెప్పిన మాట. అంటే ఇది రియలైజేషన్ అని అనుకోవాలో, లేదంటే లోపం సవరించుకునే ప్రయత్నం చేస్తున్నారని అనుకోవాలో? ఖచ్చితంగా రియలైజ్ అవ్వాలి ఓడిపోయిన తర్వాత, అలాగే లోపాలు కూడా సవరించుకోవాలి. కాకపోతే ఆ రియలైజేషన్ ఎంతవరకు వాస్తవానికి దగ్గరగా ఉంది, ఇప్పుడు ఆ లోపాలను సవరించుకునే ప్రయత్నం ఎంతవరకు వాస్తవానికి దగ్గరగా చేస్తున్నారు అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ వైసీపీ ఓడిపోవడానికి నూట యాభై ఒక్క స్థానాల్లో అధికారంలో ఉండి పూర్తిగా తొంభై తొమ్మిది శాతం నవరత్నాలు అమలు చేసి ప్రజలందరికీ నేరుగా డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ ద్వారా వాళ్ళకి వాళ్ళ ఖాతాలో డబ్బులు ఇచ్చి సంక్షేమం అంటే కేర్ ఆఫ్ జగన్మోహన్ రెడ్డి అనే ముద్ర వేసుకొని పదకొండు స్థానాలకు పడిపోవడం అంటే అది చిన్న లోపం అయితే కాదు, అది చిన్న తప్పిదం అయితే కాదు, అది ఏదో ఈవీఎంల మీదో దేని మీదో గెంటేయడం అనేది కరెక్ట్ కాదు. అది వాస్తవానికి గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుంది అనేది ఖచ్చితంగా తెలుసుకోవాలి. అది తెలుసుకున్నారా లేదా? ఎప్పుడు థర్డ్ పార్టీ లేదంటే ఒక కార్పొరేట్ శక్తులతోటో కార్పొరేట్ వాళ్ళు ఇచ్చే ఫీడ్బ్యాక్తోనో తెలుసుకునే కంటే నేరుగా గ్రౌండ్ లెవెల్లో వాళ్ళ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, నాయకులు, లేదంటే ప్రత్యేకంగా కొంతమంది అనలిస్టులు చేసే సర్వేలో వాళ్ళతో చేయించి చేయించుకోవాలి తప్ప కార్పొరేట్ కంపెనీలు ఏముంటాయి వాళ్ళకి, వాళ్ళు గ్రౌండ్ లెవెల్లో ఏం మాట్లాడగలుగుతారు? అసలు గ్రౌండ్ లెవెల్లో ఒక కార్పొరేట్ వ్యక్తి వెళ్ళి మాట్లాడితే ముందు వాళ్ళ మాటలు వాళ్ళకి అర్థమవుతాయా? వాళ్ళ మా అసలు తెలుగులో స్పష్టంగా వాళ్ళ భాషలో వాళ్ళు మాట్లాడగలుగుతారా? అక్కడ Jagan మీద వ్యతిరేకత ఉందా, కూటమి మీద వ్యతిరేకత ఉందా అనేది ఎలా తెలుసుకోగలుగుతారు? ఇది పాయింట్. అక్కడ అక్కడ చాలామంది సర్వేలు కార్పొరేట్ వ్యక్తులు చేసేది ఏంటంటే ఒక ఇప్పుడు ఇప్పుడు ఇంతకుముందు అయితే షీట్స్ ఉండేవి, పేజీలు, ఇప్పుడేమో యాప్స్ వచ్చేసినాయి. అది కూడా ట్రిపుల్ IT విద్యార్థులు, ట్రిపుల్ IT నిపుణులు వాళ్ళు వాళ్ళు ఏం మాట్లాడతారు? వాళ్ళు ఇప్పటికే గ్రౌండ్ లెవెల్లో ఎక్కడ ఎవరితో ఎలా మాట్లాడాలో, రాజకీయంగా వాళ్ళ మనసులో ఏముందో తెలుసుకోవాలి అనేది ఖచ్చితంగా అక్కడ ఉన్న కార్యకర్తలకు మాత్రమే అది తెలుస్తుంది. ఎక్కడో నుంచో వచ్చే కార్పొరేట్ వ్యక్తికి ట్రిపుల్ IT విద్యార్థులు వాళ్ళు వచ్చేసి అక్కడ రాజకీయంగా వాళ్ళ మనసులో ఏముంది, వాళ్ళకి ఏం కావాలో తెలుసుకోలేరు. కాకపోతే ఆ ప్రాంతాన్ని అధ్యయనం చేయగలిగే సత్తా వాళ్ళకు ఉంటుంది, అంతే. ఆ ప్రాంతానికి ఏం కావాలి, ఆ ప్రాంతంలో ఉన్న సమస్యలు ఏంటి అనేది అవుట్లుక్లో ఇవ్వగలుగుతారు తప్ప అక్కడ ఉన్న ప్రజల మనసులో ఏముందో తెలుసుకునే ప్రయత్నం వాళ్ళు చేసినా అదైతే ఖచ్చితంగా సాధ్యం కాదు. ఇప్పుడు చాలా వరకు రివ్యూలు, చాలా వరకు సర్వేలు దెబ్బతింటున్నది అక్కడే. దానివల్ల ఫలితంగా పార్టీలు నాశనం అయిపోతున్నాయి, రాజకీయ పార్టీలు అధికారానికి దూరం అవుతున్నాయి. ఇంకా మీ వాటినే నమ్ముకుంటామంటే why not one seventy five అని చెప్పి ముందుగానే సెలబ్రేషన్స్ చేసుకుని ఐప్యాక్ టీంతో లండన్ వెళ్ళొచ్చి పదకొండు స్థానాలకు పడిపోయారు జగన్మోహన్ రెడ్డి గారు. అలా ఉంటుంది ఇక్కడ. ఇప్పుడు కూడా మళ్ళీ అదేనా అంటే సీక్రెట్స్ ఏంటనేది బయటికి చెప్పలేదు, కాకపోతే అంతర్గతంగా అయితే చర్చించుకున్నారట. ఆ విషయాలు బయటికి రివ్యూలు చేయలేదు, చేయట్లేదు. ఓకే, చేయకపోతే ఓకే, అది వాళ్ళ ఇష్టం. రాజకీయ పార్టీల కన్నాక సీక్రెట్స్ ఉంటాయి, బయట పెట్టాలని రూల్ ఏం లేదు. కాకపోతే రాజకీయ పార్టీలు అనేవి ప్రజలతో సంబంధించిన పార్టీలు, రేపొద్దున ప్రజలు ఓట్లు వేయాల్సిన పార్టీలు. ఖచ్చితంగా వాళ్ళు లోపం గమనించినా సరే ప్రణాళిక ఏంటనేది ప్రజలు చెప్పాలి. అది ప్రజలు నచ్చే విధంగా ఉండాలి, ప్రజలు మెచ్చే విధంగా ఉండాలి, రేపొద్దున అధికారంలోకి తీసుకొచ్చే విధంగా ఉండాలి. మరి ఆ విధంగా ఉంటుందో లేదు చూడాలి.